Hi everyone, welcome to my channel Sunil Education.
Andhra Pradesh Public Service Commission APPSC AP Technical Education సర్వీస్కి సంబంధించి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలల్లో ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ లెక్చరర్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది.
ఈ నోటిఫికేషన్ కోసం పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. పోస్టుల వివరాలు కనుక చూసుకున్నట్లయితే పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు 99 పోస్టులు అయితే ఉన్నాయి. సబ్జెక్టుల వారీగా ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే
ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్ ఒక పోస్టు, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ 8 పోస్టులు, బయోమెడికల్ ఇంజనీరింగ్ 2 పోస్టులు, కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్ 12 పోస్టులు, సిరామిక్ టెక్నాలజీ ఒక post, electrical and electronics engineering 4 పోస్టులు, కెమిస్ట్రీ 8 పోస్టులు, సివిల్ ఇంజనీరింగ్ 15 పోస్టులు, కంప్యూటర్ ఇంజనీరింగ్ 8 పోస్టులు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ 10 పోస్టులు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ 2 పోస్టులు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఒక పోస్టు, ఇంగ్లీష్ 4 పోస్టులు, గార్మెంట్ టెక్నాలజీలో ఒక పోస్టు, జియాలజీలో ఒక పోస్టు, మ్యాథమెటిక్స్ 4 పోస్టులు, మెకానికల్ ఇంజనీరింగ్ 6 పోస్టులు, మెటలర్జికల్ ఇంజనీరింగ్ ఒక పోస్టు, మైనింగ్ ఇంజనీరింగ్లో 4 పోస్టులు, ఫార్మసీలో 3 పోస్టులు, ఫిజిక్స్లో 4 పోస్టులు, టెక్స్టైల్ అండ్ టెక్నాలజీలో 3 పోస్టులు ఉన్నాయి.
అర్హత విషయానికి వస్తే సంబంధిత బ్రాంచ్లో ఫస్ట్ క్లాస్లో BE, BTech, B Pharmacy, PG pass అయి ఉండాలి. కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్ విభాగానికి పీజీతో పాటు English type writing higher grade and short hand higher grade అయితే పాస్ అయి ఉండాలి. వయోపరిమితి విషయానికి వస్తే 1-7-2023 నాటికి 18 ఏళ్ళ నుంచి 22 ఏళ్ళు అయితే మించకూడదు. పే స్కేల్ వచ్చేసి నెలకు 56,100 నుంచి 98,400 రూపాయల వరకు ఉంటుంది.
ఎంపిక విధానం వచ్చేసి పరీక్ష మరియు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఆధారంగా, అంటే కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే నిర్వహిస్తారు.
దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 280 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల అభ్యర్థులకు 100 రూపాయలు. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ జనవరి 29, 2024. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 18, 2024. రాత పరీక్ష వచ్చేసి ఏప్రిల్ లేదా మే 2024లో ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి అయితే క్లిక్ చేసి ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఎడ్యుకేషనల్ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. And thank you for watching. జై హింద్.